హలో, నేను మీ శేషరావు. తెలంగాణ రాజకీయాల్ని lagacharla ఎపిసోడ్ అతలాకుతలం చేస్తుంది. అసలు ఆ ఎపిసోడ్ వెనక ఏం జరిగింది? నిజంగానే సుఫారీ కుదుర్చుకున్నారా? సుఫారీ కుదుర్చుకున్నందువలనే కలెక్టర్ మీద అలాగే మరొక అధికారి మీద దాడులు చేశారా అనే దాని మీద ఇప్పుడు ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. మరోవైపు ఇప్పటివరకు పరారీలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నిందితుడు A2 Suresh Raj already పోలీసులకి దొరికారు. పోలీసుల అదుపులో ఉన్నారు. ఆయన్ని అరెస్ట్ కూడా చేశారు. ఆయన ఇచ్చేటువంటి వాంగ్మూలాన్ని బట్టి అసలు లగచర్లలో ఏం జరిగింది, కొడంగల్ నియోజకవర్గం లగచర్లలో అనేది బయటకు రాబోతోంది. అది కనుక వస్తే కల్వకుంట్ల ఫ్యామిలీలో ఉన్నటువంటి లీడర్స్ కొంతమంది ఆర్గనైజ్డ్ క్రైమ్కి ప్రోత్సహించారు అనేటువంటి అభిప్రాయం కాంగ్రెస్ పార్టీ వ్యక్తం చేస్తున్నటువంటి క్రమంలో అది నిజమా కాదా అని తేలే అవకాశం ఉంది. అసలు ఇంతకీ ఎవరు ఈ సురేష్ రాజ్, కొడంగల్లో ఉండేటువంటి లగచర్లకి ఇతనికి సంబంధం ఏంటి అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేసినప్పుడు ఆయనకి ఎలాంటి సంబంధం లేదు. అక్కడ ఫార్మాసిటీ ఏర్పాటు చేయడానికి భూముల సేకరణ చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో గ్రామ సభ పెట్టి ఆ గ్రామంలో ఉండేటువంటి పబ్లిక్ని కన్విన్స్ చేయడానికి కలెక్టర్తో పాటు మరొక అధికారి వెంకటరెడ్డి అనేటువంటి అధికారి అక్కడికి వెళ్ళారు. వెళ్ళినటువంటి సందర్భంగా జరిగినటువంటి పరిణామాన్ని వాళ్ళు సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు పోలీసులు. దాంట్లో భాగంగా అక్కడ ఉండేటువంటి సిఐని కూడా సస్పెండ్ చేశారు. వాస్తవంగా అక్కడికి వెళ్ళడానికి అధికారులు సిద్ధమైనప్పుడు అక్కడ ఉండేటువంటి సిట్యుయేషను ప్రతికూలంగా ఉంది అనేది తెలంగాణ ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి రిపోర్టు. ఆ మేరకు భారీ ఏర్పాట్లు, రక్షణకు సంబంధించినటువంటి చర్యలు పోలీసులు తీసుకున్నారు. అయితే ఈ lagacharla గ్రామ శివార్లలో ఈ మీటింగ్ని ఏర్పాటు చేశారు, వేదికను ఏర్పాటు చేశారు. ఆ వేదిక దగ్గరికి మొట్టమొదటి కలెక్టరు అలాగే అధికారులు వెళ్ళటం జరిగింది. కానీ అప్పటికే రెక్కీ నిర్వహించి గ్రామంలోకి ఎలా కలెక్టర్ని అధికారులను తీసుకెళ్లాలని చెప్పి వ్యూహం రచించినటువంటి సురేష్ రాజ్ ఏం చేశారంటే కలెక్టర్ని వ్యూహాత్మకంగా గ్రామంలోకి తీసుకెళ్ళాడు. ఆ వేదిక నుంచి డైరెక్ట్గా గ్రామంలోకి తీసుకెళ్లారు. ఆ క్రమంలో పోలీసులు అప్రమత్తం కావాలి. అప్రమత్తం కావటంలో కొంచెం ఆలస్యమైంది. ఈ ఫ్రాక్షన్ ఆఫ్ కొన్ని మినిట్స్లోనే సురేష్ రాజ్తో కూడినటువంటి కొంతమంది అనుచరులు కలెక్టర్ మీద అలాగే అధికారి వెంకటరెడ్డి మీద దాడులు చేశారు, హత్యాయత్నం చేశారు.
అయితే ఇక్కడ విచిత్రమైనటువంటి పరిణామం ఏంటంటే కలెక్టర్ ఏం చెప్తున్నారంటే నా మీద దాడి జరగలేదు అని చెప్పి మీడియాకి చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆయన దాడి జరిగినట్టు పోలీసులు చెప్తున్నారు. ఇది రెండు వర్షన్లో వినిపిస్తుంది. బట్ వెంకటరెడ్డి అనే అతను మరొక అధికారి ఉన్నారు కదా, భూసేకరణకు సంబంధించి కీలకమైన అధికారి, అతనే రెవెన్యూ అధికారి. అతను మాత్రం హత్య యత్నం అంటే హత్య చేసేందుకు వీళ్ళు కుట్ర పన్నారు అనేది కూడా వినిపిస్తుంది. ఆ కోణం నుంచి పోలీసులు ఎంక్వైరీ చేస్తూ ఉన్నటువంటి క్రమంలో ఆల్రెడీ అక్కడ మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డిని, పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఆల్రెడీ ఆయన్ని జైలుకు కూడా పంపించారు, జైల్లో ఉన్నారు. జైల్లో ఉన్నటువంటి నరేందర్ రెడ్డి ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం కల్వకుంట్ల ఫ్యామిలీకి సంబంధించినటువంటి లేదా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి లీడర్లు ఇచ్చినటువంటి డైరెక్షన్ మేరకే ఈ lagacharla ఘటన జరిగింది అనేది ఆయన వాంగ్మూలం ఇచ్చారని చెప్పి పోలీసులు లీక్ చేస్తున్నారు. కానీ కోర్టులో మరొక రకంగా ఆయన ప్రొజెక్ట్ చేసేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి, ప్రొజెక్ట్ కూడా చేసినట్టు తెలుస్తుంది. కావాలని పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించి ఆ విధంగా చెప్పించారు అనేది ఆయన వర్షను. ఇక సురేష్ రాజు ఉన్నాడు, ఆయనే ప్రధానమైనటువంటి నిందితుడు. ఎందుకంటే సురేష్ రాజుకి అలాగే పట్నం నరేందర్ రెడ్డికి మధ్య ఫోన్ కాల్స్ దాదాపు 2 వీక్స్ నుంచి 84 సార్లు సుమారుగా మాట్లాడుకున్నట్టు తెలుస్తుంది. వీళ్ళిద్దరికి ఉన్నటువంటి లింక్ ఏంటి అసలు, ఆ ఫోన్ కాల్స్లో ఏం మాట్లాడుకున్నారు, ఏ టైంలో మాట్లాడుకున్నారు, ఈ దాడి జరగడానికి ముందుగా వాళ్ళ మధ్య ఫోన్ కాల్స్ ఎక్కడ ఎలా జరిగినాయి, ఇంటరాక్షను, అలాగే సురేష్ రాజు ఫోన్ నుంచి ఇంకెవరెవరికి ఫోన్లు వెళ్ళాయి, ఈ కోణం నుంచి మొత్తం పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. చేస్తున్నటువంటి క్రమంలో సురేష్ రాజు పరారైపోయాడు. దాదాపు 3-4 రోజులు పరారైపోయారు. వారం రోజుల తర్వాత ఎట్టకేలకు పోలీసులు అదుపులోకి తీసుకొని ఇప్పుడు విచారిస్తున్నారు. ఇప్పుడు సురేష్ రాజు ఇచ్చేటువంటి వాంగ్మూలాన్ని బేస్ చేసుకుంటే కనుక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అధిష్టానంలో ఉండేటువంటి కొంతమంది లీడర్లు ఈ మొత్తం ఆర్గనైజ్డ్ క్రైమ్కి పాల్పడ్డారు, వాళ్ళు డైరెక్షన్ ఇచ్చారు, దిశానిర్దేశం చేశారు, ఆ మేరకే వీళ్ళు దాడులు చేశారు అనేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలకు అనుగుణంగా ఉంటుందా ఉండదా అనేది ఉత్కంఠ నెలకొంది. ఒకవేళ అదే కనుక నిజమైతే బీఆర్ఎస్ పార్టీ అధిష్టానంలో ఉండేటువంటి కొంతమంది లీడర్లు పక్కాగా జైలుకి వెళ్ళటం ఖాయం, జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఢిల్లీ వెళ్ళి మాట్లాడుకుంటున్నారు. ఢిల్లీ వెళ్ళి బీజేపీ అధిష్టానంతో వీళ్ళు లాబింగ్ నడుపుకొని జైలుకు వెళ్లకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు అనేది బీఆర్ఎస్ పార్టీ కీలక లీడర్ గురించి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. ఆ కీలక లీడర్ ఎవరో కాదు, ktr గారి గురించి చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఆయనే మొత్తం చేయించారు అని. పోలీసులు కూడా ఏం చెప్తున్నారు, ఈ lagacharla దాడికి సంబంధించి పాల్పడినటువంటి వాళ్ళు 40 మంది ఉన్నారు. ఈ 40 మందిలో 19 మందికి అసలు అక్కడ ల్యాండే లేదు. ల్యాండ్ లేనటువంటి వాళ్ళు ఎందుకు దాడులకు పాల్పడ్డారు అనేది ఒక క్వశ్చన్.
తర్వాత ఈ సురేష్ రాజ్ అనే అతనికి అసలు అక్కడ ల్యాండే లేదు. సో కాబట్టి ఆ ల్యాండ్ లేనటువంటి ఇతను ప్రీ ప్లాన్డ్గా మొత్తం ఈ దాడికి పథక రచన చేశారు అనేది పోలీసులు ప్రాథమికంగా వాళ్ళు దర్యాప్తులో తేలుస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో కొంతమంది రైతుల్ని అక్కడ పోలీసులు తీసుకెళ్లి థర్డ్ డిగ్రీ ప్రయోగించారు అనేది మరొక ఆరోపణ. వాళ్ళని తీసుకెళ్ళి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అధిష్టానంలో ఉండే లీడర్లు, ప్రధానంగా ktr గారు, జాతీయ మానవ హక్కుల commission, ST commission, SC commission వీళ్ళ దగ్గర కంప్లైంట్ చేయించారు ఢిల్లీలో. సో వాళ్ళు అక్కడికి పోయి కంప్లైంట్ చేశారు ప్రభుత్వం మీద, తమని థర్డ్ డిగ్రీ ప్రయోగించి భూములు ఇచ్చేలాగా హింసిస్తున్నారు, హింస పెడుతున్నారు అనేటువంటి యాంగిల్లో కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఇలా రాజకీయాన్ని ఒక రకంగా హీట్ ఎక్కించారు తెలంగాణలో. మరోవైపు revanth reddy గారు చాలా క్లియర్గా తన సంవత్సరం పాలన విజయవంతమైందని చెప్పి ఆయన విశ్వసిస్తూ దాదాపు 26 రోజులు అంటే డిసెంబర్ 9వ తారీఖు వరకు విజయోత్సవాలు నిర్వహించడానికి తెరలేపారు. తెలంగాణ వ్యాప్తంగా కూడా వరంగల్లో సభ నిర్వహించారు. ఆ సందర్భంగా ktr గారికి కానీ కేసీఆర్ గారికి కానీ ఒకటే ఒక హెచ్చరిక చేశారు. ఆ హెచ్చరిక ఏంటంటే, ఇక నా బీఆర్ఎస్ పార్టీ అనేదాన్ని మొలవనివ్వను, ఇక ఆ పార్టీ చచ్చిపోయింది, కేసీఆర్ అనే అతను బయట రావాలి, అసెంబ్లీకి రావాలి, అసెంబ్లీలో వచ్చి మాట్లాడాలి, రా తేల్చుకుందాం అని చెప్పి ఒక సవాల్ అయితే చేశారు. చేస్తూ ఫామ్ హౌస్లో కూర్చొని కేసీఆర్ గారు ఏం చేస్తున్నారు, వెనక ఎవరున్నారు, ముందెవరున్నారు, ఆయన ఉబలాటం ఏంటి, ఇవన్నీ తెలుసు అని చెప్పి చెబుతున్నారు. ఎందుకంటే revanth reddy గారు ముఖ్యమంత్రి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఆయన దగ్గర పక్కాగా ఉంటాయి. అంటే కేసీఆర్ గారు ఏదో ఫామ్ హౌస్లో ఉండి కుట్ర పన్నుతున్నారు అనే యాంగిల్లో ఆయన మాట్లాడారు. సో ఒకవైపేమో revanth reddy గారు బావమర్దికి ఆ భూముల్ని కట్టబెట్టాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేది ktr గారు పోయి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర కంప్లైంట్ చేశారు. కాబట్టి ఆయన revanth reddy గారిని అరెస్ట్ చేయాలి అనేది. మరోవైపు ఏంది, ktr గారిని అరెస్ట్ చేసే అవకాశం ఉందనేది దాదాపు 3 వారాల నుంచి వినిపిస్తుంది. బాంబులు పేలబోతున్నాయని చెప్పి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అనేక సందర్భాల్లో చెప్పారు. ఈ క్రమంలో lagacharla ఇష్యూ కనుక మొత్తం ఫైండ్ అవుట్ అయితే సురేష్ రాజ్ ఇచ్చేటువంటి స్టేట్మెంట్ని బేస్ చేసుకొని ktr గారిని విచారించడం అవకాశం ఉంది పోలీసులు అదుపులోకి తీసుకొని. ఒకవేళ అది కనుక ప్రూవ్ అయితే ktr గారు ఆర్గనైజ్డ్ క్రైమ్కి పాల్పడ్డారు అని చెప్పి ఏదైతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆరోపిస్తున్నారో అది నిర్ధారణ అయితే కనుక తెలంగాణ సమాజం బహుశా భవిష్యత్తులో కూడా క్షమించే అవకాశం లేదు. ఆ కోణం నుంచే ఇక బీఆర్ఎస్ పార్టీ మొలవదు అని చెప్పి revanth reddy గారు మరి అనున్నారేమో వరంగల్ వేదిక మీద నుంచి. చూడాలి.
సురేష్ రాజ్ ఏం చెప్తారు, దాన్ని బేస్ చేసుకుని పోలీసులు ఎంక్వైరీ ఎలా నడుస్తుంది, దాన్ని ktr గారే ఆర్గనైజ్డ్గా చేశారా లేదా అనేది తేలాల్సి ఉంది. సో lagacharla కు సంబంధించి ఆల్రెడీ కమ్యూనిస్టులు కూడా అక్కడికి వెళ్తున్నారు, అక్కడ ఏం జరిగిందని తెలుసుకునేదానికి విపక్షాలు కూడా అక్కడికి వెళ్తున్నాయి. ఈ క్రమంలో అసలు lagacharla లో ఏం జరిగింది, దీని వెనక ఎవరున్నారు, నిజంగానే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ktr గారు ఉన్నారా, ఆర్గనైజ్డ్ క్రైమ్కి ఆయనే పాల్పడ్డారా, తెలంగాణ సమాజంలో తెలంగాణ ప్రభుత్వాన్ని అస్థిరతపరిచేందుకు ఆయన కుట్ర పన్నారా అనే దాని మీద.